Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much. Thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా, అది కూడా ఎస్పెషల్లీ మనీ సమస్యల నుంచి, ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడాలి అంటే money mantra, law of attraction అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కరెక్ట్గా చెప్పాలంటే ఈ వీడియో కనుక మీ కంటపడింది, ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీరు ఇప్పటి వరకు అనుభవిస్తున్న ప్రాబ్లమ్స్ చాలు, ఇక వీటి నుంచి బయటపడే మార్గం మీకు దొరుకుతున్నట్టే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. Law of attraction, money mantra నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. Law of attraction ప్రకారం, మనీ మంత్ర ప్రకారం మన జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, ఉన్నతమైన జీవితాన్ని అనుభవించాలి అంటే చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మన లైఫ్లోకి వచ్చే ఆనందాన్ని ఎన్నో రెట్లుగా ఫీల్ అవ్వాలి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మన లైఫ్లో ఏదైనా ఒక హ్యాపీనెస్, ఒక మంచి జరిగింది అంటే దానిని 100 రెట్లు జరిగినట్టుగా ఫీల్ అవ్వి అనుభూతి చెందాలి. కానీ సాధారణంగా అందరూ ఏం చేస్తూ ఉంటారే, బాధలనే ఎక్కువగా తలుచుకుంటూ దానినే పదే పదే నలుగురికి చెబుతూ దానిని మల్టిప్లై చేస్తారు. అంటే దానినే ఎక్కువగా ఊహిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఆనందాన్ని ఎక్కువగా అనుభూతి చెందాలి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోండి. ఒక్క విషయాన్ని గనక మనం నమ్మాము అంటే, క్లియర్గా చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ని గనక మనం నమ్మి ఫాలో అయ్యాము అంటే జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే తాళం చెవి మన దగ్గర ఉన్నట్టే. గుర్తుపెట్టుకోండి, ఆనందం, ఐశ్వర్యం, సంతోషం ఇవన్నీ ఒక రూములో ఉన్నాయి అంటే ఆ రూముకి సంబంధించిన తాళం చెవి మన దగ్గరే ఉంది. మరి దానిని ఎలా తీయాలి అని తెలుసుకుంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. చాలా ఇంపార్టెంట్. మరి దీనికోసం మనమెవరో మీరెవరో ఒక క్లారిటీతో ఉన్నారు అంటే ఎందుకు ఈ జీవితంలో ఇలాగున్నారు ఇప్పటి వరకు, మరి మీరు ఏ విధంగా మారితే మీ జీవితం అంటే మీ రిమైనింగ్ లైఫ్ అద్భుతంగా ఉండబోతుంది అని తెలుసుకోగలిగితే కరెక్ట్ అయిన తాళం చెవితో మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు.
మీరెవరు అన్న విషయానికి వస్తే సమస్యలు లేని, బాధ ఆందోళన లేని జీవితాన్ని గడపడానికి మీరు ఇక్కడ ఉన్నారు ఈ భూమి మీద అన్న విషయాన్ని మర్చిపోయి ఎప్పుడూ ఏదో బాధలు, ఎప్పుడూ ఏదో టెన్షన్స్, ఏదో లైఫ్లో చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తే దానినే పదే పదే తలుచుకుంటూ దానికే ఎనర్జీ ఇస్తూ, గుర్తుపెట్టుకోండి, వాటికి బానిసలుగా మారిపోవడం వల్ల మాత్రమే మీరు పదే పదే వాటిని అట్రాక్ట్ చేయగలుగుతున్నారు, అట్రాక్ట్ చేస్తున్నారు. ఇది 100% నిజం. కానీ గుర్తుపెట్టుకోండి, నేను ఎవరు అనే క్లారిటీకి తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అంటే సింపుల్ ఒకటే. నేను అంటే ఆనందకరమైన జీవితాన్ని అనుభవించడానికి ఇక్కడ ఉన్నాను. సింపుల్, అర్థం చేసుకోండి. మీరు ఎవరో పూర్తిగా తెలుసుకొని అర్థం చేసుకున్నప్పుడు మీ జీవితం సింపుల్గా సునాయాసంగా మారిపోతుంది. అంటే అనుకున్న పనులన్నీ చాలా సాఫీగా సింపుల్గా జరిగిపోతాయి అన్నమాట. జీవితంలో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా పటాపంచలై, గుర్తుపెట్టుకోండి, మీకు అనుకూలంగా లేని ఏ పనులైనా సరే పటాపంచలై సింపుల్గా బయటికి వెళ్ళిపోతాయి, మీకు దూరంగా వెళ్తాయి. మీకు కావలసిన సమృద్ధి, అనుకూల పరిస్థితులు, ఆనందం ఇవన్నీ కూడా మీ జీవితంలోకి రావడం మొదలు పెడతాయి. ఎప్పుడు అంటే నేనెవరో మీరెవరో తెలుసుకున్నప్పుడు. అర్థం చేసుకోండి, ఎందుకు ఈ లైఫ్లో ఇలాగున్నాము, ఎందుకోసం మనం ఉన్నాము అన్నదానికి ఒక క్లారిటీకి మీరు వస్తే, కరెక్ట్గా law of attraction money mantra follow అవ్వగలిగితే జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం దానంతట అవే మీ లైఫ్లోకి యాడ్ అవుతాయి. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. గతాన్ని వదిలిపెట్టి ఇప్పటి వరకు జరిగిన ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి శేష జీవితం అంటే రిమైనింగ్ లైఫ్ మీరు ఆనందంగా ఉండాలి. ఆ ఆనందంగా ఉండడానికి కావలసిన తాళం చెవి నా దగ్గర ఉంది, నాకు దొరికింది, యూనివర్స్ సిద్ధంగా ఉంది ఇవ్వడానికి, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, సంతోషం వీటన్నిటిని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని మీరు నమ్మితే కరెక్ట్ అయిన తాళం చెవిని పట్టుకొని మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవచ్చు. అందులో ఎటువంటి అనుమానం లేదు. మరి దానికోసం చేయాల్సింది ఏమిటి అని మీకు గనక డౌట్ వస్తే చాలా సింపుల్, చాలా చాలా సింపుల్. జీవితంలో వచ్చే ఏవైనా ఒడిదుడుకులు, చిన్న చిన్న సమస్యలని దానికి ఎక్కువగా ఎనర్జీ ఇవ్వకుండా, దాని గురించే పదే పదే ఆలోచిస్తూ బాధపడకుండా గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో జరిగే మంచి ఆనందకరమైన విషయాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో హ్యాపీ విషయాలు ఉంటాయి. కాకపోతే దానికి రెస్పాండ్ అవ్వరు, వాటిని గుర్తించరు. బాధల్నే చాలా జాగ్రత్తగా టార్చ్ లైట్ వేసి వెతికి మరి పట్టుకుంటారు. ఆనందకరమైన విషయాలు గుర్తించరు. గుర్తించండి. లైఫ్లో జరిగే సంతోషకరమైన విషయాలు చిన్నదా పెద్దదా పక్కన పెట్టి ఆ ఆనందకరమైన విషయాలని మల్టిప్లై చేసి ఎన్నో రెట్లుగా అనుభూతి చెందగలిగినప్పుడు మాత్రమే మీ రిమైనింగ్ లైఫ్ ఉన్నతంగా మారుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ ఒక్క పాయింట్ని కనుక మీరు క్లారిటీగా అర్థం చేసుకున్నారు అంటే జీవితం ఉన్నతంగా మారడమే పక్కా. అందులో ఎటువంటి అనుమానం లేదు, ఫిక్స్. జీవితాంతం ఇప్పటి వరకు తప్పుడు ఆలోచనలు, తప్పుడు నమ్మకాలు, అంటే చిన్నప్పటి నుంచి విన్న తప్పుడు ఆలోచనలు, తప్పుడు నమ్మకాలు అవే నిజమనుకొని అదే భ్రమలో వాటికి బానిసలుగా మారిపోయారు తప్ప అది కాదు. జీవితం అంటే చాలా గొప్పది. దానిని మన ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మన జీవితాన్ని ఉన్నతంగా అనుభవించవచ్చు, ఆస్వాదించవచ్చు అన్న విషయాన్ని తెలుసుకున్నా సరే అర్థం చేసుకోలేకపోతున్నారు, ఫాలో అవ్వలేకపోతున్నారు. మీరు కనుక ఇప్పటి వరకు అలా ఉంటే మారండి, ఇప్పటికైనా మారండి. జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే తాళం చెవి మన దగ్గర ఉంది. 100% అర్థం చేసుకోండి. ఎవరికైనా మరి ఇలాంటి విషయాలు ఎలా అని మీకు అనుమానం వస్తే, తెలుసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.